Tirupati కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఇవాళ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఇంట్లో ఆమెతో భేటీ అయ్యారు. ఈసారి ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా అందరం కలిసి పనిచేస్తామంటున్న ఆరణి శ్రీనివాసులు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మలతో మా ప్రతినిధి Kiran face to face.
Tirupati assembly seat Arani శ్రీనివాసులకు ప్రకటించడంతో కొంతకాలంగా తిరుపతిలో అసమంత నేతలు ఎక్కువైన విషయం తెలిసిందే. అయితే ఆరణి శ్రీనివాసులు అందరినీ కూడా హక్కును చేర్చుకుని తిరుపతి నగర ప్రజలకు తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, అదేవిధంగా తిరుపతి అభ్యర్థి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కూడా మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు. సార్ చెప్పండి సార్, ఇప్పటికే చాలామంది అసమ్మతి నేతలు తిరుపతిలో ఉన్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే అందరినీ ఒక్కొక్కరొక్కరుగా మీరు కలుపుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న వీళ్ళ టీడీపీని కూడా దగ్గర చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మీకు ఏం ఆదేశాలు ఇచ్చారు సార్ ఈరోజు?
ఖచ్చితంగా కూడా తిరుపతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సోదరిమణి సుగుణమ్మ గారి నాయకత్వంలో పనిచేస్తున్న అధినాయకులందరినీ కూడా సుగుణమ్మ గారిని కలవడం జరిగింది. ఆమె ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఖచ్చితంగా కూడా కీర్తిశేషులు వెంకటరమణ గారి ఆశీస్సులతో ఈరోజు అందరి నాయకులని నాయకత్వాన్ని కలుపుకొని తిరుపతి పట్టణంలో జరగబోయే జనసేన అభ్యర్థిగా ఎన్నికల్లో ఆరణి శ్రీనివాసులను గెలిపించుకోవడానికి అందరి సహకారం తీసుకుంటాను. అందరినీ కూడగట్టుకొని ఉండే ప్రతి ఒక్కరూ బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలలో ఉన్న నాయకులందరూ కలుపుకొని ముందుకెళ్ళి మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. జై జనసేన.
దాంతోపాటు తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గారు కూడా ఉన్నారు. ఆ మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. మా చెప్పండమ్మా, అంటే గత కొంతకాలం నుంచి కూడా మీరు అంటే కంటతడి పెట్టుకున్న విషయం తెలిసిందే, ఎందుకంటే తిరుపతి సీట్ తను మీకు ఇవ్వలేదని చెప్పి. కానీ నిన్న చంద్రబాబు నాయుడుతో మీరు కలిసి క్యాడర్ అంతా కూర్చొని మాట్లాడి మీకు ఏమైనా భరోసా ఇచ్చారు? ఏ విధంగా ముందుకు వెళ్ళిపోతున్నారు తిరుపతి నగర ప్రజలకి?
ఈ రోజున రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఈ రాక్షస పరిపాలనను అంతమొందించడానికే మేమంతా కూడా కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే ఈ రోజున మహాకూటమి ఏర్పడడం జరిగింది. ఏమి భరోసాలున్నా లేకపోయినా రాష్ట్రాభివృద్ధి కోసం ఈ రాక్షస పాలన అంతమొందించడానికి మేమంతా కూడా కూటమిగా తయారయ్యాం. తప్పకుండా మేమంతా కూడా మా అధినాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకత్వం అడుగు జాడల్లో నడిచి ఈ రాష్ట్రాభివృద్ధికి, ప్రజాస్వామ్య పరిరక్షణకి మేమంతా కూడా కంకణం కట్టుకున్నామనేసి ఈ రోజు జరిగినటువంటి మన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారు నేను కలిసి పెట్టినటువంటి ఈ తిరుపతి నగరంలో పెట్టినటువంటి ఈ ప్రెస్ మీటే తార్కాణం.
మనతో పాటు మరికొంతమంది అంటే జిల్లా నగర అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు కూడా ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికే చాలా మంది మీ జనసేన కావచ్చు, టీడీపీలో కావచ్చు అసమ్మతి నేతలు అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మీరు కలుపుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు ముఖ్యంగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మను కూడా కలిశారు. ఏ విధంగా ముందుకు వెళ్ళిపోతున్నారు సార్? పవన్ కళ్యాణ్ కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మీకు ఏమని భరోసా ఇచ్చారు?
100కి 100% జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసరావు గారు అత్యధిక మెజారిటీతో తిరుపతి నుండి గెలుపొందుతున్నారు. ఈరోజు ముఖ్యంగా సుగుణమ్మ గారు ఎవరైతే ఇన్ఛార్జ్ తెలుగుదేశం ఉన్నారో సాదరంగా ఆహ్వానించి వాళ్ళ ఇంటిలో తిరుపతి క్యాడర్ అంతా కూడా ఆరణి శ్రీనివాసులు గారికి పరిచయం చేసి కలిసి అడుగులు ముందుకు వేసి ఈ యొక్క సీటును గెలిచి పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వాలని ఈరోజు జనసేన తెలుగుదేశం నాయకులు నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా బీజేపీ వాళ్ళందరినీ కూడా కలిసాం. 3వ తేదీ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకొని అక్కడ అందరితో కలిసి ఒక కూటమి ప్రెస్ మీట్ని మేము 3వ తారీఖు పెట్టబోతున్నాం. ఖచ్చితంగా గెలిపే ధ్యేయంగా ఆరణి శ్రీనివాస్ గారిని గెలిపించి తిరుపతి నుంచి గిఫ్ట్గా ఈ యొక్క ఉమ్మడి ప్రభుత్వానికి, రాబోయే ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.
ఈ మొత్తం మీద చూసుకుంటే తిరుపతిలో ఏదైతే గత కొంతకాలంగా జరుగుతున్న ఈ ఆరణి శ్రీనివాసులకు సంబంధించి సీట్ ఇవ్వడంతో ఒకసారిగా అసమ్మతి నేతలందరూ కూడా భగ్గుమంటున్నారు. అయితే వీళ్ళందరినీ కూడా ఈరోజు ముఖ్యంగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మతో పాటు అందరినీ కలుపుకొని రాబోయే ఈ ఎలక్షన్లు కావచ్చు, క్యాంపెయినింగ్ కావచ్చు, వీళ్ళందరినీ ముందరికెళ్ళి భారీ మెజారిటీతో తిరుపతి నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్కి కూడా గిఫ్ట్గా అందిస్తామని చెప్పేసి కూడా ఉమ్మడి నాయకులందరూ కలిసి చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.